అందరికీ శరణార్థి బిడ్డలారా, మరి మన జబర్దస్త్ వార్తలలో ఇవాళ రామ సక్కని సుద్దులు ముల్లె కట్టుకొని వచ్చిన. ఇక మరి ఆలస్యం ఎందుకు, ముందుగా తలకాయ వార్తలు ఉంటాయి కదా, చూద్దాం పని. ఓ అమ్మా, ఓడలు బండ్లు అయితే ఈ బండ్లు ఓడలు అయితే అంటే గిదే కావచ్చు నానుల్లా. అబ్బా, రాజ్యం ఏలిన పెద్ద మనిషి రాధ మళ్ళా తారుమారయ్యిందుల్లా. ఓ రకమా, ఈ మాజీ ముఖ్యమంత్రి ఏం పని చేస్తుండో చూడు జరా. ఓ లకవా, మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ అయ్యా ఏందుర్రో కారు తోలుతుండు. కారు తోలుతుండు అంటే డ్రైవర్ పని చేస్తుండా ఏంది? ఆ డ్రైవర్ కోలు ఎక్కినట్టే ఉండుగా అని అనుకుంటారు కదా పబ్లిక్. కాదు కాదుర్రో, ఆ పెద్ద మనిషికి ఇక డాక్టర్లు ఏం చెప్పారంటే, ఆనాడు పెద్ద మనిషికి తొంటిరే కదా, తొంటిరి ఆపరేషన్ అయ్యా కదా, ఆ గందుకనే డాక్టర్లు ఓ పెద్ద మనిషి కేసీరావయ్య నువ్వు ఇంతో అంతో జర డ్రైవింగ్ చేయాలి, నడుస్తలేవు కాబట్టి కొంచెం డ్రైవింగ్ చేస్తే ఆ తొంటి ఎముక మొత్తం జర గట్టి పడుతుంది, మంచి తావున పడుతుంది, లేకపోతే నువ్వు అటునే కుంటిగా కుంటిగా నడవలసి వస్తుంది, మళ్ళీ అందరు ఇప్పటికే ఎదిరిస్తారు, ఇప్పటికే నీ పాట అంతా పతనమైంది, షెడ్డో పడో, ఇప్పటి నుంచే నువ్వు జర ఈ కథ నడిపిస్తే డ్రైవింగ్ చేస్తే లోపల మంచి బొక్కలు కుదుట పడతాయి అని ఈ రకంగా డాక్టర్లు సలహా ఇస్తే ఇక లాభం లేదని ఒక ఓమ్ని కారు తెప్పించుకొని జంపుతుండులా ఎర్రవల్లి ఫామ్ హౌస్లా. అరే చెప్తుంటే మీరు మనుషులు గారా ఎట్లా? అరే నాకు వద్దే మీరు, నా పక్కన రావద్దు మీరు, అరే నాకు వద్దే వద్దు, నాకు గన్మెన్లే వద్దు. అరే ఇగో గేస్తుండే ఒకటే గయ్య గయ్య మొత్తుకుంటున్నాడ ఒక ఎమ్మెల్యే, ఆయన కాడ గన్మెన్లు వద్దాట. ఎందుకని ఏమిటికి అసలు కథ ఎంతో ఇందాం పని. నాకు మాత్రము నేను ఒక్క తిరిగి చెప్తున్నా, జర నా మాట మీరు చెవిన పెట్టాలా, వినకపోతే మాత్రము మీ కర్మ. నేను ఒక్క తిరిగి పదే పదే చెప్పేది ఏంటంటే నాకు మాత్రము గన్మెన్లు వద్దు, వద్దంటే వద్దు, నేను చెప్తున్నా కదా, నాకు శత్రువులు ఎవ్వలేరు అని గో ఈ రకంగా ఆముదాల వలస టీడీపీ ఎమ్మెల్యే కూన రవికుమారు ఆంబాయం వెళ్ళబోసుకుంటున్నాడు అనుల్లా. అసలు కథ ఏంటంటే ఈయనకు మంత్రి పదవి రాలేదట. నాకు మంత్రి పదవి ఎట్లా ఇయ్యరు, ఏమిటికి ఇయ్యరు, నాకు ఏం తక్కువ ఉంది అని ఇది మనసులో పెట్టుకొని అయిన దానికి నాకు గన్మెన్లు కూడా వద్దు, నేను సామాన్య కార్యకర్తగానే ఉంటా, జనాలకు సేవ చేస్తా అన్నట్టుగా ఈ రకంగా గన్మెన్లను అదిరించి బెదిరించి దగ్గరికి రాణిస్తలేడట ఈ టీడీపీ ఎమ్మెల్యే. అబ్బా రవికుమార్ అన్న ఎంత పని చేసుకునేవేమే, మరి ఏడో మిస్టేక్ అయిందో ఏం కథో కానీ మొత్తానికైతే మంత్రి పదవిలా జర్ర కొత్త ఆటు ఇటు గోల్మాల్ అయింది కాబట్టి ఇక మరి ఓ రవికుమార్ అన్న గుండె నిప్పై మండుతుందిలా. చూడాలి మరి రేపు రేపు ఏమవుతుందో ఏం కథో కానీ టీడీపీలో ఇప్పుడు ఇది పెద్ద రచ్చ రంబోలైపోయిందిలా ఏపీలో.
ఏంటి గన్మెన్స్ వద్దన్నారంటే ఏంటి సార్?
అది పెద్ద వార్త అయ్యా అది.
అలా కాదు, అంటే వార్తే కదా, ఒక ప్రోటోకాల్ కావాలని అనుకుంటారు చాలా మంది ఎమ్మెల్యేలు కానీ.
నేను నేను ప్రోటోకాల్ ఉండాలని కన్నా సింపుల్గా ఉండాలనేది నా అభిమతం. మీరు చూసారో లేదో, గడిచిన ముప్పై సంవత్సరాలుగా కూడా నేను చాలా సింపుల్సిటీగా ఉంటాను.
అందరు ఫార్చునర్ కార్లు వాడితే నేను సఫారీ కారు వాడా. అంటే ఏంటి, అవసరానికి ఉండాలి తప్ప ఆర్భాటాలకు కాదు. ఇది నా తత్వం కాదు, ఇది మొదటి నుంచి నాకున్న అలవాటు ఇది. అప్పుడు కూడా లాస్ట్ టైం నేను విప్పుగా ఉన్నప్పుడు కూడా కొంత నాకు ఉండేటటువంటి దాన్ని కూడా అప్పుడు కూడా వద్దనే చెప్పాను. ఎందుకనంటే ప్రజలతో కలిసి ఉండడం వేరు, కొన్ని అడ్డగోడలుగా ఉంటాయి ఈ సెక్యూరిటీస్ ఇవన్నీ కూడా. ఇప్పుడు ఈ ఫ్రీనెస్ ఉంటుందా? వాడు నా దగ్గర రానివ్వడు, వాడెవడో ఎక్కడ ఇబ్బంది పడుతుంటారు. కాబట్టి ఐదు ఉండదు. ఒకవేళ ఏమైనా తోపులాట ఉన్నా బాబా ఆగండి అని నేనే చెప్పుకుంటాను. అది నేను వాళ్ళకి చెప్పినా వాళ్ళు హ్యాపీ ఫీల్ అవుతారు, వాళ్ళు నాకు ఏదైనా చెప్పినా ఫీల్ అవుతారు. కాబట్టి గన్మెన్స్ అనేది కేవలం అది సెక్యూరిటీ అవసరమైన వాళ్ళకి అవసరం. ప్రస్తుతానికైతే నాకు జిల్లాలో కానీ నియోజకవర్గంలో కానీ రాష్ట్రంలో కానీ ఎక్కడా కూడా అటువంటి పరిస్థితులు లేవు. కాబట్టి నేనే స్వయంగా ఎస్పీ గారు మాట్లాడిన వద్దని చెప్పాను.
అంటే గతంలో వీప్గా విప్గా ఉన్నప్పుడు ఉన్నారు కదా సార్ గన్మెన్స్.
అదే చెప్తున్నాను. అప్పుడు ఏంటంటే ప్రోటోకాల్లో వాళ్ళు వస్తారు. ఇప్పుడు ఇప్పుడు ఓన్లీ యాజ్ ఏ ఎమ్మెల్యే అంతగా అవసరం లేదు. అప్పుడు విప్పుగా ఉన్నప్పుడు వచ్చినా సరే అప్పుడు కూడా సగం ప్రోటోకాల్ వద్దనే చెప్పాను. కొంతమంది తగ్గించా అప్పుడు కూడా.
అంటే మీరు
నలుగురు ఉంటే నలుగురు వద్దు, ఇద్దరే చాలు అని చెప్పి ఆ రకంగా కూడా అప్పుడు అంటే అవాయిడ్ చేయలేకపోయాను. అప్పటికి నేను చెప్పినా సరే అధికారులు అట్లీస్ట్ ఒకటైనా ఉండాలని అప్పుడు బలవంతం చేశారు. బట్ ఇప్పుడు అది కూడా అవసరం లేదు.
కానీ ప్రజాప్రతినిధిగా ఉన్నాక తెలుసో తెలియక శత్రువులు కూడా పెరిగేటువంటి పరిస్థితి ఉంటుంది. అసాంఘిక శక్తులు కూడా కన్ను కూడా పడుతుంది ఆ ప్రజాప్రతినిధిపై. అటువంటి పరిస్థితుల్లో ఒక సేఫ్ సైడ్ అనేటువంటిది ఉండాలి కదా సార్.
నాకు శత్రువులు ఎవ్వరూ లేరు. రాజకీయపరమైనటువంటి వైరుధ్యాలు ఉండొచ్చేమో కానీ శత్రువులు లేరు. మా ఆమదాలవలస నియోజకవర్గంలో నియోజకవర్గ చరిత్రలో నలభై రెండు సంవత్సరాల నియోజకవర్గ చరిత్రలో ముప్పై ఐదు వేల మెజార్టీతో ఏనాడు గెలిచిన సందర్భం లేదు. ఎన్టీ రామారావు గారు తొలినాళ్ళలో తెలుగుదేశం పార్టీ పెట్టినప్పుడు కూడా పంతొమ్మిది వందల ఎనభై మూడులో జరిగిన ఎన్నికల్లో కూడా ఆ రోజు కేవలం పద్దెనిమిది వందల రెండు వేల రెండు వందల ఓట్లతో గెలిచాం తెలుగుదేశం పార్టీ. ఎనభై ఐదులో కూడా మేము మూడు వేల రెండు వందలతోనే గెలిచాం. ఎనభై తొమ్మిదిలో ఓడిపోయాం. తొంభై ఒకటి బై ఎలక్షన్లో కూడా నాలుగు వేల ఆరు వందలతో గెలిచాం. తొంభై నాలుగులో కూడా ఐదు వేల రెండు వందలతో గెలిచాం. This is the highest majority. అంటే ఎన్టీ రామారావు గారు తెలుగుదేశం పార్టీ స్థాపించినటువంటి రోజుల్లో కూడా ఆ రోజు తొంభై నాలుగులో కూడా మరో ప్రబంధనం సృష్టించినటువంటి రోజు. ఆ రోజు కాంగ్రెస్ పార్టీకి ఉమ్మడి రాష్ట్రంలో ప్రతిపక్ష హోదా కూడా రాలేదు. ప్రతిపక్ష పార్టీగా ఉంది కానీ ప్రతిపక్ష హోదా రాలేదు. ఆ రోజులో కూడా తక్కువే వచ్చాయి. గతసారి రెండు వేల పద్నా పంతొమ్మిదిలో ఏంటంటే కేవలం రాంగ్ క్రాస్ ఓటింగ్, ఎంపీ ఎమ్మెల్యేల్లో కాస్త ఓటర్స్లో కాస్త ఉండేటటువంటి వైరుధ్య విభిన్నమైనటువంటి అభిప్రాయాల వలన రాంగ్ క్రాస్ ఓటింగ్ వలన గతసారి రెండు వేల పంతొమ్మిదిలో గెలిచినటువంటి అభ్యర్థి ఆ విధానంలో గెలిచారు. అప్పుడు కాస్త పద్నాలుగు వేలు వరకు వెళ్ళింది. ఇప్పుడు ముప్పై ఐదు వేలు. అంటే ప్రజలు, ఆమ్దలోస్ నియోజకవర్గ ప్రజలు, ఎందుకు ఇవన్నీ చెప్తున్నానంటే ఈరోజు ఎవ్వరికి కూడా, ఏ పార్టీలో ఉన్న వారికి కూడా నేను నాకు శత్రువులు లేరు, నేను ఎవరికి శత్రువుని కాదు.
సార్ జిల్లా అధ్యక్షుడు
సార్, మీరు శత్రువులు లేరు అనుకోవచ్చు, మీరు వద్దనుకోవచ్చు, కానీ మీ కేవలం మీ సామాజిక వర్గమే కాదు, జిల్లాలో చాలా సామాజిక వర్గాలు మీకు అన్యాయం జరిగిందనే ఒక ఆవేదన అన్ని కులాల వాళ్ళు కూడా ఒక లేవనెత్తున్నటువంటి తరుణంలో ఇలా మీరు వద్దనడం ఒక నిరసనలా భావించవచ్చు. అసలు చాలామంది ఇలా.
అన్యాయం జరిగిందని మీడియా మాట్లాడుతున్నారు, అన్యాయం జరిగిందని మీరు చిత్రీకరిస్తున్నారు. ఏమన్యాయం జరిగింది? ప్రజలు ఇచ్చినటువంటిది శాసనసభ్యుడిగా నాకు ఇచ్చినటువంటిది ప్రజలు ఇచ్చారు, ప్రజలు ఇచ్చినటువంటిది ఈరోజు ఎమ్మెల్యేగా ఉన్నారు. మరి నాకేం అన్యాయం జరిగింది? తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా నన్ను నిర్ణయించబట్టే కదా నేను తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా పోటీ చేశా. కాబట్టి అన్యాయం అనేది ఎక్కడా ఏ క్వశ్చన్ లేదు. సరే, ఎవరి అభిప్రాయాలు వాళ్ళవి, అవన్నీ కూడాను వాటి మీద నిరసనని మీరు తప్పుడు భాష్యాలు కానీ వక్ర భాష్యాలు కానీ మీడియా వారు చెప్పొద్దని మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. నా అభిప్రాయం ఒకటే, మీరు ఏనాడైనా చూసారా ఎంతోమంది రాజకీయ నాయకులు బర్త్డేలను చేసుకుంటారు. నేను ఏ రోజైనా చూసారా మీరు? ఎప్పుడైనా చూసారా ఈ ముప్పై సంవత్సరాల చరిత్రలో? ఇంకా కొంతమంది మ్యారేజ్ డేలను పెడతారు, ఎప్పుడైనా చూసారా మీరు? నా కుటుంబ సభ్యులు ఎవరైనా రోడ్డు మీదకి వచ్చే పరిస్థితి ఎప్పుడైనా చూసారా మీరు? అంటే మేము చాలా సింపుల్గా ఉంటాం. రాజకీయాలు మాకు కొత్త కాదు, ఈ వ్యవస్థ మాకు కొత్త కాదు. ఫ్రీడమ్ ఫైటర్ వ్యవస్థ నుంచి ఇప్పటివరకు కూడా మా కుటుంబాలు అన్నీ అందులో ఉన్నటువంటి కుటుంబాలు. మాకేమి రాజకీయంగా మేము కొత్తగా రాలేదే. మేము ఎవరు వస్తే ఈ సమాజానికి తెలియనటువంటి వాళ్ళం, తెలియనటువంటి కుటుంబాలు కాదే. కొన్ని వేల కుటుంబాలకి మేము కుటుంబాలకి జీవితాలను ఇచ్చామే. కాబట్టి మాకెవరూ కూడా శత్రువులు లేరు. ఈ జిల్లాలోనే కాదు, ఈ రాష్ట్రంలో కూడా నాకు ఎవరు శత్రువులు లేరు. కాబట్టి అనవసరమైన ఆర్భాటం అవసరం లేదనేది నా అభిప్రాయం. నాకు అవ నాకు అవసరమైనప్పుడు తప్పనిసరిగా నేనే పోలీస్ వాళ్ళకి రాసి తప్పనిసరిగా తెచ్చుకుంటాను.
అంటే విప్గా చేశారు, జిల్లా అధ్యక్షుడిగా చేశారు. ఎవరైనా మీ అభిమానులు కావచ్చు, నియోజకవర్గ ప్రజలు కావచ్చు, ఇంకా ప్రమోషన్ కోరుకునేటువంటి పరిస్థితి ఉంటుంది ఎవరికైనా.
అది అది
కానీ ఆ స్థాయి కోనరావు గారికి దక్కలేదు. ఒకసారిగా విప్గా చేసిన వ్యక్తి మళ్ళీ కేవలం ఈసారి ఎమ్మెల్యేగానే ఉండిపోతున్నారు అనేటువంటి నిరసన భావం అయితే ఉంది. బహిరంగంగా వాళ్ళు ప్రెస్ మీట్ కూడా పెట్టినటువంటి పరిస్థితి మీడియా అంటుంది కాదు.
అది ఉండొచ్చు, ఉండడంలో తప్పు లేదు. ఎవరి అభిప్రాయాలు వాళ్ళవి. దానికి సామాజిక వర్గం అనేది కొలమానం కాదు. ఈ జిల్లాలో జిల్లా ఇచ్చాపురం దగ్గర నుంచి రణస్థలం వరకు అభిప్రాయం ప్రజల్లో ఉండొచ్చును. నేను మనకు సాధారణ శాసనసభ్యుడిగా వచ్చాను. కొన్ని వేలాది మంది విశాఖపట్నం ఎయిర్పోర్ట్ దగ్గర నుంచి ఆమదాల చిట్ట చివరి వరకు కూడా వేలాది మంది అందరూ పాల్గొని పాల్గొన్నారు. అంటే దానికి ఏం అధికారం లేదు. ప్రజల మన్నలను గెలవడానికి, ప్రజల మనసును గెలవడానికి పదవులు కాదు ప్రామాణికం, ప్రజాసేవే ప్రామాణికం.
నాకు ఎప్పుడో చెప్పాను, మొన్న కూడా చెప్పాను, ఇప్పుడు చెప్తున్నాను, పదవుల కన్నా ప్రజలు ముఖ్యం. ప్రతిపక్షంలో ఉన్నా కూడా ప్రజల కోసమే పోరాడాను. నా మీద పెట్టిన కేసులేవో అవినీతి కేసులు కాదు, ప్రభుత్వం మీద తిరగబడినటువంటి కేసులు, ప్రభుత్వ అధికారులు ఎవరికైతే ప్రజలకి ఇబ్బంది పెడుతుంటే వాళ్ళ మీద తిరగబడిన కేసులు అంతే తప్ప, లేకపోతే పోరాటాలు చేసేటప్పుడు పెట్టినటువంటి కేసులు, అంతేగాని అవినీతి కేసులు కాదు కదా. కాబట్టి ఇక్కడ మీరు అర్థం చేసుకోవాల్సింది నా నైజం, నా వ్యక్తిత్వం. ప్రజల కోసం అధికారంలో ఉన్న ప్రతిపక్షంలో ఉన్న నా స్టైల్ ఒకటే ఉంటుంది. అధికారం ఉన్నా నేనేమి దాన్ని అధికారం అని తీసుకోను, బాధ్యతగా ప్రవర్తిస్తాను, ఇంకా బాధ్యతాయుతంగా ప్రవర్తిస్తాను. ప్రతిపక్షంలో ఉంటే ప్రజల కోసం పోరాడతా.
అంటే గన్మెన్ ఇప్పుడు తిరస్కరిస్తున్నారు. మొన్న ఇటీవలే జడ్పీ సమావేశ మందిరంలో.
అబ్బరకొండు, ఆనాడు చంద్రబాబు నాయుడుని ఓడగొట్టింది వీళ్ళే, ఈనాడు జగన్ను ఓడగొట్టింది వీళ్ళే. అసలు వీళ్ళకి ఎక్కడిది ఈ బలము? అసలు ఓడగొట్టిన వాళ్ళు ఎవరు వాళ్ళు? ఆ కథ ఏందో ఇందాం పరి. ఆనాడు చంద్రబాబు నాయుడుని ఓడగొట్టింది, మళ్ళీ జగన్ను గెలిపించింది రెడ్లే. ఈనాడు జగన్ను ఓడగొట్టింది, చంద్రబాబు నాయుడుని గెలిపించింది రెడ్లే. మొత్తానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కుల రాజకీయాలు ఎక్కువ, కుల రాజకీయాలకు పెట్టింది పేరుగా నిలిచింది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రము. ఇక మరి రెండు శాతం లేని రెడ్లు గీ పని ఎట్ట చేస్తారు ఏంది ఏ కదా అంటే, మరి రాయలసీమ, రాయలసీమలో రెడ్ల రాజ్యము బ్రహ్మాండంగా నడుస్తుందట. ఇక మరి ఏడ ఇది చేసుకుంటో జగన్మోహన్ రెడ్డి కానీ మొత్తానికైతే రెడ్లు తలుచుకొని ఇగో జగన్మోహన్ రెడ్డిని పాతాళం దొక్కిరు. చంద్రబాబు నాయుడు రెడ్లకు రాసుకొని పూసుకొని తిరిగిండు కాబట్టి లోపటంగా ఏదో కథ నడిపించింది కాబట్టి ఈ రకంగా రెడ్లు ఆయనని ఇగో అందరం ఎక్కించిర్రు అనేది ఇప్పుడు మొత్తం ఇప్పుడు తేట తెల్లమైందట నుల్లా. అంటే రెడ్లు తలుచుకుంటే ఏదైనా చేస్తారు, ఏమైనా చేస్తారు అనేది ఇప్పుడు ఏపీలో ఇదే గుసగుస నడుస్తుందట నుల్లా. ఇక మరి కూటమి పీఠం ఎక్కినాక మరి ప్రతిపక్ష హోదా కూడా కావాలి కదా రాష్ట్రానికి. ఆ మరి ప్రతిపక్ష నాయకుడు ఎవరు కాబోతున్నారు, ఏ పార్టీ కాబోతున్నారు అనేది మరి ఎట్టటి సంగతో ఇందాం పరి. అయ్యా జగనయ్యా, ఇక నువ్వు ఉద్ధరించి మన గద్దెనెక్కుతావు, అయిపోయింది నీ పని. అయినా నువ్వు ప్రతిపక్ష నాయకుడు కూడా అర్హుడో కావయ్యా, ఎందుకంటే నీకు వచ్చినవి పదకొండు సీట్లే. అయ్యో రామా, ఇక ఈ కథ నడుస్తుందట ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో. ఇక మరి ప్రతిపక్ష హోదా మరి ఎవరికి ఇవ్వాలి ఏంది ఏ కథ అంటే, ఆ ఇరవై ఒక్క సీట్లు సంపాదించుకున్న పవన్ కళ్యాణ్ అయ్యా తెర మీదకి వచ్చిండట. వామ్మో, ఇటు డిప్యూటీ సీఎం, మరి ప్రతిపక్ష హోదా జనసేన పార్టీకే దక్కతట్టుందిగా, మరి అన్న ఎవరికి ఇవ్వాలి ఏంది ఏం కదా అని ఒకటే గుసగుస నడుస్తున్నాడు అనుల్లా. మొత్తానికైతే ఇటు పవన్ కళ్యాణ్ అయ్య డిప్యూటీ సీఎం సంపాదించుకుంటూ మరి ప్రతిపక్ష హోదా కూడా అరువుని నేను అన్నట్టుగా జబ్బలు తచ్చుకున్న కాడికి వచ్చింది కాలం. అబ్బరకొండ, ఎంత ఉంది కాలం కలిసి వచ్చింది పవన్ కళ్యాణ్ అయ్యకు.
ఆనాడు పెదవంచి కేసీరావయ్య రాజ్యం ఎట్టేలిండో ఏం కథ చేసిండో ఇప్పుడు రేవంతమయ్య కూడా గదే పని చేస్తుండట. అంటే రేవంతమయ్య కూడా కేసీరావయ్య అడుగు జాడలనే నడుస్తున్నాడు అనేది గుసగుస వినపడుతుందట. ఏంది ఏం కథ మనం కూడా ఇందాం పని. ఇప్పుడు తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి అచ్చం కేసీరావయ్య అడుగు జాడలనే నడుస్తున్నాడు అనుల్లా. ఎందుకంటే ఆనాడు కేసీరావయ్య ఏం చేసిండు, అధికారంలో ఉన్నాక ఓ సరిపడా సంఖ్యాబలం కూడా ఉన్నాక కాంగ్రెస్ వాళ్ళని ఒక్కొక్కరిని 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 మాత్రం గుంజుకునే, ఇక గుంజుకొని కారు ఎక్కించుకునే. కానీ లాస్ట్కి వస్తారకల్లా ఏమైందిరా, ఆ ఉత్తబుర్ర కారుకే వచ్చింది, కారు పంచర్ అయ్యింది, పాత ఇనుప సామానికి అమ్ముకునే కాడికి వచ్చింది. ఇక అట్లా అయినా కానీ పెద్ద మనిషి కేసీరావు బాగానే తనలాడతా చేస్తా ఆరు నెలల్లో చక్రం తిప్పుతా అనుకొస్తుండు. అయినా ఈ రేవంతమయ్య ఏంది మునుపు కేసీరావయ్య చేసినట్టే మళ్ళా ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని కాంగ్రెస్ పార్టీలో షరీకా చేసుకుంటుండు కారు పార్టీ వాళ్ళను అని ఇగో ఈ నోట ఆ నోట. అంటే ఆనాడు కేసీరావు ఎట్ట చేసిండో జనాలు మనసులో పెట్టుకురు. మళ్ళీ ఇప్పుడు రేవంతమయ్య గదే పని చేస్తుండు. ఇప్పుడు ఈయనకు బలం లేదన్నట్టుగా ఎందుకు చేస్తుండు, బీఆర్ఎస్ ఎమ్మెల్యేలను ఎందుకు గుంజుకుంటుండు అనేది ఇప్పుడు జనాలు ఒకటే గుస్సా అవుతున్నాడు సీఎం రేవంత్ అయ్య మీద. చూడాలి మరి ఈ పంచాయతీ రేపు రేపు ఎంత పోతుందో. నువ్వు మొగోనివేనా అసలు? నువ్వేమనుకుంటున్నావు నా గురించి? నన్ను నువ్వు రేపు చేస్తావా? ఓ ఇట్లా అంటుంటే మొగోళ్ళకు తలకాయ ఎక్కడ పెట్టుకోవాలో అర్థమైతే లేదట. మరి ఎవరంటారు ఏం కదా ఇందాం పని. చా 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 నేను నా రాజకీయ అనుభవంలో ఇంత మంచిని చూసుకుంటా వస్తున్నా కానీ ఈ రోజా అసొంటి ఆడి మనిషిని నేను ఎక్కడ చూడలేదులా అని అనుకొస్తుండు స్పీకరు అయ్యన్న పాత్రుడు. అరే ఏం మనిషి ఎక్కడ మనిషి, మగోళ్ళను అరే తురే అని ఈ రకంగా గౌరవం లేకుండా పిలుస్తుంది. ఏమన్నా అంటే అరే నువ్వు మగోని అయితే నన్ను రేపు చేయరా ఈ రకంగా అంటా అదే ఆడ మనిషి అన్నట్టుగా. మరి ఓ అమ్మ ఈ సినిమాలు ఎట్ట ఉంటాయో ఏం కథో నాకు తెలియదు కానీ వామ్మ ఏమే అసలు రూపము రాజకీయాలకు వచ్చినాక బయటపడుతుందని స్పీకరు అయ్యన్న పాత్రుడు ఆగం ఆగం జగన్నాథం అవుతున్నాడు అనుల్లా. మొత్తానికైతే రోజా మాత్రము ఈ రకంగా మాట్లాడిందని మొత్తం సోషల్ మీడియాలో ఇప్పుడు రచ్చ రంబోలు అవుతుంది. మరి కోసం ఎట్టయితుందో ఏమో ఈ రోజక్క పంచాయతీ పో. ఇక మరి ఆనాడు అన్న జగనన్న అన్న జగనన్న అని మరి మంత్రి కొలువు చేసిన మరి ఆమె ఉందే కదా విడదల రజని, ఆమె విడదల రజనక్క లేకపోతే వసూల రజనక్క, ఆ కథ ఏదో అయిందట నువ్వు ఇందాం పరి. ఇక చంద్రబాబు నాయుడు పగ్గాలు చేద పట్టినాక ఇక వైసీపీ భాగవతం అంతా ఒక్కొక్కటి బయట పెడుతున్నాడు నువ్వులా. ఇక మళ్ళీ కొడాలి నాని, అనిల్ కుమారు ఇప్పటికే ఓ వాళ్ళ నియోజకవర్గాలల్లో ఇక వైసీపీ పార్టీ ఆఫీసుల కోసము రైతన్నల భూములకు వేలం ఓ అమ్మ కన్ను పెట్టి ఏదో చేసి మాయ చేసి కుట్ర చేసి ఇక మరి రైతులను ముక్కు విండి వసూలు చేసిర్రట. ఇక ఈ రకంగా మరి కథ అంతా ఇక ఆఖరికి వస్తారు కల్లా విడుదల ఆ రజనాక మెడ చుట్టుకుందట. ఇక ఆమె నూట యాభై ఎకరాలల్లో రైతుల పొలాలలో సేకరించి ఇక మరి ఏదో చేద్దాము ఏవో చేద్దాము ఏదో కడదాము జగనన్న కాలనీ పేరు పెడదామని ఉద్దారకం చేయబోతే ఇక అందులో ఎట్లా మిస్టేక్ అయిందో ఏమైందో కానీ మొత్తం కమిషన్లకు కకృతి పడింది అనేది మొత్తం బాగా ఇప్పుడు నిన్న అలా ఈ నోట ఆ నోట ప్రచారం అయిపోతుందట నువ్వు.
ఇక విడదల రజన లేకపోతే వసూళ్ళ రజన అని మంచిగా ముద్ర వేసుకుంది ఇప్పుడు రజన అక్క. మొత్తానికైతే లూటి లూటి చేసిందట అక్క. అబ్బా ఎంత చక్కటి అక్క అక్క.
తప్పు నాదే, తప్పు నాదే అంటున్నా, అరే తప్పు నాదే అని ఒప్పుకుంటున్నా, ఇగో గిట్టినే అంటుండట సీఎం రేవంత్ అయ్యా. మరి ఎట్లా, ఏంది, ఏం కథ, ఏం తప్పు, ఇందాం పది మనం కూడా.
ఇక జగిత్యాల ఎమ్మెల్యే సంజయ్ కుమార్ను ఇక మరి జీవన్ రెడ్డికి తెలియకుండా నా బద్ద శత్రువును సంజయ్ కుమార్ను నువ్వు కాంగ్రెస్ పార్టీలో ఎట్ట షరీకా చేసుకుంటావు, నా కార్యకర్తలు ఊకుంటలేరు, నా బాణం ఊకుంటలేదని ఈ రకంగా జీవన్ రెడ్డి ఓ నిన్న మొన్న రచ్చ రచ్చ చేసే కదా రేవంత్ రెడ్డి మీద. ఇక గీ దానికి ఇక ఈ ముచ్చట ఈడ పోయి ఆడపోయి ఢిల్లీలో సోనియమ్మ చెవులో పడితే ఇక మరి రేవంత్ రెడ్డిని ఏం క్లాసు వీగిందో ఏం కథో కానీ మొత్తానికైతే రేవంత్ రెడ్డి ఇక నిన్న అలా నా తప్పైంది, తప్పంతా నాదే, నాదే తప్పు, నాదే తప్పు అని పబ్బది పడుతున్నాడు అన్నులా. మొత్తానికి జీవన్ రెడ్డి అనుకున్నది సాధించిండులో. ఆహా, ఎంతైనా సీనియర్ సీనియరే పో.
ఈ జరిగిన పరిణామాలు కొంతవారు మనస్తాపానికి గురి అవ్వడం, మా వైపు నుంచి కూడా సంపూర్ణంగా సమన్వయం చేయడంలో పీసీసీ తరఫున కూడా తీసుకోవాల్సిన ముందస్తు జాగ్రత్తలు తీసుకోకపోవడం వల్ల కొంత గందరగోళ పరిస్థితి ఏర్పడ్డది. తక్షణ.
అబ్బా నీ దండం పెడితే ఢిల్లీలో మాత్రం ఆటమామ వేయట్టే ఉంది కథ. ఏ జనాలు మొత్తం ఎక్కడక్కడ అతలాకుతలం అవుతున్నారట. ఎందుకు అంటే గది ఏదో కూలిపోయిందట, చూద్దాం పరి.
ఇక ఢిల్లీలో వానలు ఇయ్యర మయ్యర దంచి కొడుతుంటే ఆ వరద బీభత్సానికి ఓ అమ్మ ఢిల్లీ ఎయిర్పోర్టు టెర్మినల్ పైకప్పు కూలి ఓ ఆగమాగం జగన్నాథం అవుతుందట నుల్లా. పాపం ఒకరైతే అన్యాలంగా చచ్చిపోయారట. ఇక దీని మీద మరి కేంద్ర పౌర విమాన శాఖ మంత్రి ఉండగా మన తెలుగు బిడ్డ రామ్మోహన్ నాయుడు ఇక ఆయన మాత్రం ఇక బాగానే స్పందించి మృతుడి కుటుంబానికి ఇరవై లక్షలు, క్షతగాత్రులకు మూడు లక్షల చొప్పున నష్టపరిహారం ఇవ్వనున్నట్లు బాగానే జర సాయం కోరుకుంటున్నా. మొత్తానికైతే ఇక ఈ రకంగా నడుస్తుంది మరి ఢిల్లీ ఎయిర్పోర్టు. మరి ఇంకెంత పని చేసిందో ఏం కథో, ఎంతమంది పారాలు మింగిందో, ఈ వరదలు, ఈ వాగులు, ఈ వా వడగాల్పులు, బలమైన ఈదురుగాలులతోటి ఆగమాగం జగన్నాథం అవుతుందట ఢిల్లీ ఎయిర్పోర్టు. మరి ఇంకెంతమంది మరి ఆ లోపల ఇరుక్కపోయారు ఏం కథ అని అనుమానం వ్యక్తపరుస్తున్నాడు నువ్వు. చూడాలి మరి రేపు రేపు ఇంకేం తెలుస్తుందో.
పొరకు ఉన్నట్టుండి బడికి పోయే పోరగాళ్ళకు మరి ఏమైందో ఎట్టయిందో కానీ దవాఖాన శరీర అయ్యాడనుల్లా. అసలు ఏం జరిగింది, ఎట్లా ఒరికి పాడైపోను గారు ఇంతలో ఇంతలో ఈ చిత్రం ఆయన ఎవరా అని నెత్తి నోరు కొట్టుకుంటున్నారట తల్లిదండ్రులు. ఏమైనట్టు మరి ఇందాం పరి.
ఇక ఈ మధ్యకాలంలో సర్కారు బడులల్లో ఏం చేస్తున్నారయ్యా అధికారులు అంటే పోరగాళ్ళు ఈ లోపల కడుపులల్లా పేగులల్లా నట్టలు బలిచి తిండి తినక నైకలు పెట్టినట్టు ఉంటారని ఇక ఈ రకంగా వాళ్ళు ఏదో గోళీలు ఇస్తారు పోరగాళ్లకు. ఇక ఆ గోళీలు వేసుకుంటేనట ఓ సర్కారు బల్లె పాపం ఇరవై రెండు మంది అన్యాలంగా దవాఖాన పాలయ్యారట నోళ్ళ. మరి ఎందుకు ఏం కథ అంటే ఇక ఈ గోళీల వల్లనే అనుకొస్తున్నారట. ఇక మరి ఓ పెద్ద మనుషులు మరి ఆ గోళీలు ఎట్ట చేస్తున్నారో ఏం కథ మరి ఏ రకంగా తయారు చేస్తున్నారో కానీ పోరగాళ్ళు మాత్రం ఈ రకంగా తయారవుతారు. కాబట్టి జర ఇప్పటికైనా సోచాయించి సర్కారు అధికారులు జర దీని మీద సోయి పెట్టి పోరగాళ్లకు ఏ నష్టం కలగకుండా చూడాలని mana telangana tv కోరుకుంటుందిలా.
ఏం తిన్నారు బిడ్డ? ఏం తిన్నారు సాయంత్రం? శనగలు. శనగలు తిన్న తర్వాత ఇట్లా అయింది.
ఇప్పుడు లోకం మీద ఏదైనా ఒక బ్రిడ్జి కట్టాలన్నా ఒక ప్రాజెక్టు కట్టాలన్నా ఏళ్ళ పడంతరం టైం పడుతుంది అంతే నానులా. కానీ వామ్మో నీ దండం పెట్టి రోజులు కాదు గంటలనే కథ చేసినాడు నువ్వు పని. మరి ఎట్లా ఏంది ఏం కథ ఇక చూడు.
అబ్బాబాబాబాబాబా నీ దండం పెడితే గారా నాయన, ఏంది విచిత్రము. డెబ్బై రెండు గంటల్లో డెబ్బై అడుగుల బ్రిడ్జి నిర్మించిర్రు అంటే ఆర్మీ వాళ్ళు చిన్న సన్న సాహసం చేసిన ఆరులా. సిక్కింలో ఆ సిక్కింలో మరి ఆ వరదలకు మొత్తం ఏడు కాడికి దెబ్బతినిపోయిందట రవాణా వ్యవస్థ. ఇక లాభం లేదని ప్రజల మేలు కోరి ఇగో ఈ రకంగా డిక్ష్యు స్లాంకాంగ్ మార్గంలో ఇగో ఈ రకంగా ఐరన్ బ్రిడ్జి నిర్మించినాడనుల్లా. మొత్తానికైతే శభాష్ అనిపించుకుర్రుల్లా ఈ ఆర్మీ సైన్యము.
ఎటున్నా ఇలా మన JabardastiVarthalu ముద్దుకున్నాయా? ఇక రేపు కూడా ఇదే అలాగ చూస్తూనే ఉంటారు mana telangana tv. ఉంటే శరణార్థి అందరికీ నమస్తే.